చాలామంది ఫార్మర్స్ ఈ ఇన్స్ట్రుమెంట్ అనేది బాగా పనిచేస్తుందని అడుగుతున్నారు. ఇది ఏ విధంగా వర్క్ చేస్తుందంటే, వాటర్లో హెవీ హార్డ్నెస్ అనేది ఉంటే, ఎక్కువగా మనం వాడేటువంటి వాటర్ అనేది ఉప్పు లావణీయత అనేది అంటే హార్డ్నెస్ అనేది ఎక్కువగా ఉన్నట్లయితే వాటిని స్కేల్స్ అవుట్ అనేది చేస్తుంది అన్నట్టు. అంటే దాంట్లో ఉన్నటువంటి ఉప్పుని తొలగిస్తుంది. అంటే ఇక్కడ మనం ఇన్స్ట్రుమెంట్ చూసినట్లయితే దీన్ని టైటానియం రాడ్ అంటాము. ఈ టైటానియం రాడ్ అనేది ఏం చేస్తుందంటే దాంట్లో ఉన్నటువంటి ఉప్పును అనేది కంప్లీట్గా స్కేల్ అవుట్ చేస్తుంది. ఈ కనిపించేటువంటి వీడియోలో క్లియర్గా చూడొచ్చు. ఇది ఎక్కువగా అపార్ట్మెంట్లలో యూజ్ చేస్తారు. దానివల్ల వాటర్ అనేది సాఫ్ట్ అవుతుంది. అంటే ఇది మన పౌల్ట్రీ ఫామ్లో యూజ్ చేసుకోవచ్చా లేదా అనే దాని గురించి డిస్కస్ చేస్తే, ఎక్కువగా హార్డ్నెస్ ఉన్న దాన్ని అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ వాటర్ అనేది ఒక 800 ppm ఉందనుకోండి, దాన్ని 300 తీసుకొస్తుంది. బట్ దాంట్లో మీరు ఎప్పుడైనా వాటర్ టెస్ట్ ఇచ్చినప్పుడు MPN most probability number, వాటర్లో ఉన్నటువంటి ఈకొలైని ప్రొడ్యూస్ చేసేటువంటి హార్మ్ఫుల్ బ్యాక్టీరియాని ఇది చంపేయదు అన్నట్టు. కాబట్టి ఇది పౌల్ట్రీ ఫామ్లో యూజ్ చేస్తే కంపల్సరీగా శానిటైజర్ అనేది యూజ్ చేయాలి. శానిటైజర్ యూజ్ చేస్తేనే దాంట్లో ఉన్నటువంటి హార్మ్ఫుల్ బ్యాక్టీరియాని చంపేయడం వల్ల MPN most probability number అనేది తగ్గుతుంది. దానివల్ల ఈకొలై అనేది మన బర్డ్స్కి అనేది రాదు. బట్ ఇది వచ్చేసి కాస్ట్ 65,000 నుంచి 70,000 ఉంటుంది. ఇది చిన్న ఫామ్లో అయితే మనకు అంత ఖర్చు పెట్టి కూడా వేసుకోలేము. సో పెద్ద ఫామ్ మినిమం ఒక 25 నుంచి 30,000 SFT ఉన్న వాళ్ళకు ఇది వర్కౌట్ అవుతుంది. అదేవిధంగా ఇది యూజ్ చేసినా కూడా ప్రాపర్గా శానిటైజర్ అనేది కంపల్సరీగా యూజ్ చేసుకోవాలి.